సరే చరణ్ చెప్పు, నీ ప్రాబ్లం ఏంటి? నీ ప్రాబ్లం ఏంటి చెప్పు.
ఐపీఎల్ చూడనియట్లేదు మ్యామ్ వాళ్ళు మమ్మల్ని.
ఎందుకు చూడనివ్వట్లేదు మీరు?
మ్యామ్, సీరియల్ టైం అవుతుంది మ్యామ్.
ఎవ్రీ
అరే అవును కదా, సీరియల్ చూడాలి కదా మరి. సీరియల్ అంటే అది ఒక ఎమోషన్,
సీరియల్ సంవత్సరం మొత్తం వస్తాయి కదా మ్యామ్.
ఐపీఎల్ హైలైట్స్ చూసుకోవచ్చు కదా.
అయిపోయి సీరియల్ కూడా ఇప్పుడు ఈ మధ్య ఓటీటీలో వస్తున్నాయి అవన్నీ.
అది హైలైట్స్ చూసుకోవచ్చు. ఏ ఐపీఎల్ కూడా ఒక ఎమోషన్ కదా, అది చూడనివ్వచ్చు కదా.
మా సీరియల్ జన్మ జన్మల బంధం, జన్మ జన్మల బంధం కదా.
అది జనజనలు ఉంటది కదా, ఇది ఒక మంతే ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
మాకు మా సీరియల్ కి జన్మ జన్మల బంధం.
పర్వాలేదు,
సరే సరే, ఓకే ఓకే, నాకు అర్థమైంది మీ మధ్యలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని. అందుకని నేను సమంత గారు ఈరోజు ఇక్కడికి వచ్చాము మీ ప్రాబ్లమ్స్ అన్ని తీర్చడానికి.
అవునా?
ఏమంటారు సమంత గారు, మనం తీర్చేయాలి?
నాకు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అయితే.
అవునా?
నాకు సంబంధం లేదు.
అది నేను
దాన్ని తీర్చడానికి మన దగ్గర ఒక మంచి మనిషి ఉన్నాడు, ఇదిగోండి ప్రవీణ్ గారని.
అవునా? ఆయన వల్లే నాకు ఏంటండి మీరు?
అయ్యయ్యో అయ్యో పాపం.
లేదు, కానీ మా డైరెక్టర్ వైరల్ స్పీచ్ చూసారా మీరు నిన్న?
అబ్సల్యూట్లీ, అసలు వైరల్ ఫీవర్ కన్నా ఫాస్ట్గా స్ప్రెడ్ అయిపోయింది అది.
అసలు అంటే హ్యాష్ ట్యాగ్ శుభం పెడితే ఏమొస్తుంది?
యా, యాక్చువల్లీ మీ స్పీచ్ రావాలి.
నా స్పీచ్ నేను అక్కడ ఉన్నానా లేదా కూడా ఎవరికి తెలియదు. మా డైరెక్టర్ సూపర్ హీరో అయిపోయారు, సింగిల్ మ్యాన్ షో.
అస్సలు డైరెక్టర్ సూపర్ హీరో అయిపోయారు. ఏంటంటే మీ ఫస్ట్ షోకి వెళ్ళే వాళ్ళు లక్కీ, ఎందుకంటే
చాలా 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 లక్కీ.
చూసావా? ఆ కాన్ఫిడెన్స్ ఇంకా ఇంకా నాకు రాలేదు.
యా
ఆఫ్టర్ 15 ఇయర్స్ కూడా మీకుందా కాన్ఫిడెన్స్?
అంటే నేను సినిమాలు ఎక్కువ చేయలేదు కాబట్టి నేను వెళ్ళి చెప్పేటువంటి ఏ సినిమా గురించైనా చెప్తా.
మీరు అంటే నేను ఇక్కడ when I was coming here ఎవరో నాకు ఒక మీమ్ పంపించారు, hit 1 hit 2 hit 3, హీరోలు మారారు కానీ సుమా గారు మారలేదు.
Yeah,
amazing. so మీరు
thank you thank you. సో నేను వెళ్ళి చెప్పేటువంటి ఏ సినిమా గురించి అయినా సరే నేను ఈయనలాగే చెప్తాను, ఎందుకంటే నాకు ఆ లెవెల్ ఆఫ్ కాన్ఫిడెన్స్ ఉంటుంది కాబట్టి.
అవునా?
I believe at that moment. Yeah, so అందుకని ఈరోజు మీ సినిమా కూడా శుభం చాలా పెద్ద హిట్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.
చెప్పండి.
Hearty congratulations to all of you all.
Thank you, thank you.
అక్కడి నుంచి that Shravani, and Shravani first time debut చేస్తుంది ఈ మూవీ ద్వారా. ఇక శాలిని, తన్ని ఆల్రెడీ మనం చూసాము చాలా మూవీస్లోను, వెబ్ సిరీస్లోను. Then this is Shreya, social media ఇన్ఫ్లుయెన్సర్గా కూడా.
And social media super star.
And that is Shreya.
Dancer.
And
Sorry, sorry Shalini, whoever made that AV.
ఏవీలో Singer, dancer,
And sir, writer,
అవునా
అన్ని కళలు కలిగి.
influencer.
శాలిని, ఏవి నువ్వే వేసుకున్నావా?
నేను ఒక్క స్టెప్ వేసానంటే
నువ్వే చెప్పి రాయించుకున్నావా?
అదే నేను రాయించుకుంటే బాగుండేది.
అదే. And this is Mister Vamsi, the director of First Day First Show. And అలాగే ఈ సినిమాలో కూడా ఒక కీలకమైన పాత్ర పోషిస్తున్నారు. అది ఎలాంటి కీనో మనకి సినిమా రిలీజ్ అయిన తర్వాత తెలుస్తుంది. మే 9th మాత్రం థియేటర్స్కి వెళ్ళి చూడండి. అండ్ we have Praveen గారు, ప్రవీణ్ కంద్రేగుల గారు, మనకి సినిమా బండి సినిమాని అందించినటువంటి డైరెక్టర్. అండ్ అలాగే పరదా సినిమాను కూడా ఇప్పుడు డైరెక్ట్ చేస్తూ ఉన్నారు. మొన్ననే ఆయన స్పీచ్కి పరదా మనం తీసేసాము, ఆయన స్పీచ్ మనం వినేసాము, most viral. And Mister Harshit Charan and Gavireddy, who's a director turned into actor ఇప్పుడు.